కాబట్టి నీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. కానీ కాకపోతే నీలాంటి ఆడ ఆడవాళ్ళు ఉంటారు చూడు, ఎందుకంటే మా పోరలు ఖరాబ్ అవుతారు.
ఇగో
ఇప్పుడు ఈ డ్రెస్సులు ఈ డ్రెస్సులు బొమ్మలు
ఇది ఒకసారి వినండి. ఒక మీరు ఇది అంత ఇష్యూ జరుగుతున్నప్పుడు కూడా మీకు ఇంకా పాపులారిటీ నెగిటివ్ పాజిటివ్ వచ్చింది కదా. ఆంధ్రాకు పిలిచినట్టున్నారు, ఆంధ్రాకు పిలిస్తే పదిహేను పదహారేళ్ళ పోరగాన్లు అనసూయను చూసి ఏమంటారు? పిఎంఆర్ టీవీ ఛానల్ సబ్స్క్రైబర్స్ విన్న తర్వాత మీరు స్పందించాలా? ఇప్పుడు ఇగో మొత్తము క్రౌడ్ వేల మంది. మీరు ఇంత ఇష్యూ జరుగుతున్నా ఇంత ఇష్యూ జరుగుతున్నా అనసూయ ఐ లవ్ you అని వందలాది మంది యువక పో యువ పోరగాన్లు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది ఇరవై ఇట్లా ఉన్నోళ్ళు అనసూయకి I love చెప్తారు. ఇప్పుడు అక్క లెక్క చెప్తురా లేకపోతే ఇంకేమనుకొని చెప్తారు అంటారు? అసలు ఇది ఏంది, ఎటుపోతుంది సమాజం?
నేనేమంటున్నా తమ్ముడు, ఒక్కటే చెప్తున్నా. నిన్న కూడా వాడు అడ్డగాడదా, ఆడో శర్మగాడట, ఎంత క్యూట్ ఎంత స్వీట్ I love you మా అనసూయ అంటుండు. బయట మగ పోరలానే వాడానే నీ మొగడానే, మరి అందులో నువ్వే నిర్ణయించుకోవాలి. వాళ్ళు ఏ రకంగా అంటుర్రో ఏ రకంగా ఫ్యాన్సో మరి వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఆ మగ పోరల దాంట్లో ఒక్క ఆడపిల్ల ఉందా?
ఎవ్వరు లేరు ఆడపిల్లలు, ఎవరు I love you అంటలే,
ఎవ్వరు ఒక్కరు కూడా నీకు సపోర్ట్ చెయ్యరు. కానీ ఏదేమైనా కూడా ఈ ఛానల్స్ ద్వారా, ఈ పిఎంఆర్ ఛానల్స్ ద్వారా ఛానల్ ద్వారా మాత్రము ప్రజలలో ఒక స్పందన వచ్చింది, ఒక చర్చకు మొదలైంది.